రత్న పర్వత దానం. ఈశ్వరుడు నారదునికిట్ల చెప్పెను: ఇక మీదట రత్నపర్వత దానం విషయం తెలిపెదను. ఇది అతి ఉత్తమమైనది. దీన్ని ఆచరించువారు సర్వోత్తమమగు విష్ణులోకమేగుదురు. వెయ్యి కాని ఐదు వందలు కాని మూడు వందలు కాని ఫలముల ముత్యములు దీనికై వినియోగించాలి. మొత్తం తూకంలో నాలుగవ వంతుతో విష్కంభ పర్వతముల నాలుగు దిక్కులందు చెయ్యాలి. తూర్పున వజ్రాలతో, గోమేధంతో మందరమును, దక్షిణమున ఇంద్రనీలములతో, పద్మరాగములతో, గరడపచ్చలతో సుపార్శ్వ పర్వతం నిర్మించాలి. మంత్రములు, అర్చనా విధానం, బంగారుతో వృక్షములు, దేవతలు వారి వాహనం చేయుట, వారిని ఆవాహనం చేయుట అన్ని ధాన్యపర్వతం వలనే. దానదినపు ఉదయాన మత్సరం లేక లోగడ చెప్పినట్లే గురునకు, ఋత్విక్కులకు మేరువును విష్కంభ పర్వతములను దానమియ్యాలి. దేవతలందరూ అన్ని రత్నములందు వసింతురు. అట్టి రత్నముల పర్వతమా, నన్నెల్లప్పుడూ కాపాడము. అన్న ప్రదానం చే ఇంద్రుడు సంతోషించి వర్షమును కురిపించినట్లే నేను చేసిన ఈ రత్న ప్రదానం చే హరి సంతసించి నాకు కోరికలు కురియనట్లు అనుగ్రహించము. ఈ విధానాన రత్నపర్వత దానం చేసిన వారు దేవేంద్రునిచే కూడా పూజితమగు విష్ణులోకమునకేగి పూర్ణముగా నూరు కల్పముల పాటు అచటి నుండి మరల కల్పాది సృష్టి యందు రూప ఆరోగ్య సద్గుణ సంపన్నుడైన సప్తద్వీపాధిపతిగా జన్మించును.